Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. కార్తీక మాసంలో ఉసిరికి దీపం వెలిగిస్తే శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి కటాక్షము, అనుగ్రహం లభిస్తుందని అంటున్నారు పెద్దలు, పండితులు. అసలు ఈ ఉసిరికితో దీపారాధన వెలిగించటం వెనక ఆంతర్యం ఏంటో ఈరోజు మనం తెలుసుకున్నాం ప్రయ తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకే కాదు, ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంత కాదు అంటున్నారు పండితులు. ఉసిరి చెట్టు సాక్షాత్తు శివుని స్వరూపముగా భావిస్తారు. అంతేకాదు, శివునితో పాటు లక్ష్మీదేవి, విష్ణుమూర్తికి ఉసిరి చెట్టులో కొలువై ఉన్నారని చరిత్ర చెబుతుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఉసిరి చెట్టులో కొలువైందని చరిత్ర చెబుతుంది మనకి. అంతటి విశిష్టత కలిగి ఉన్న ఉసిరిక కార్తీక మాసంలో చాలా విశిష్ట స్థానమే ఉంది. అందుకే ఈ మాసంలో మరి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు, ఉసిరికాయలు దీపాలు వెలిగిస్తారు. అసలు ఇది ఎట్లా మొదలైందంటే, పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు ఆ ద్రౌపది దేవి శివునికి ఆ కార్తీక మాసం వచ్చింది. ఆ రోజు దీపారాధన చేయాలని కృష్ణుడిని అడుగుద్ది. ఏమని, అన్నయ్య నేను దీపారాధన చేయాలా, ఎక్కడ శివాలయం లేదు, విష్ణు ఆలయం లేదు, ఏమీ లేదు, నేనేం చెయ్యాలన్నయ్య అని అడుగుద్ది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే, ఒక ఉసిరికాయని తీసుకొని వాటి మధ్యలో వాటి మధ్యలో గుండ్రముగా కట్ చేసి అందులో కొంచెం బాగా గుండ్రంగా కట్ చేయాలా, ఒక తమల ఒక ఆకును పెట్టమన్నాడు. ఆకును పెట్టమంటే అక్కడ ఏమేమీ లేవు. రెండు రెండు ఉసిరికాయల చెట్టు నింది, చెట్టుకి రెండు ఉసిరికాయలు కోసింది ద్రౌపది దేవి. కోసి ఆడ మధ్యకే తీసేసింది అనమాట. తీసేసి అక్కడ ఏమీ లేవు, తమలపాకు చెట్టు నిందంట. ఆ తమలపాకులను తీసుకొని పిండితో దీపారాధన చే పిండితో అష్టదళ పద్మ వేసి దానిపైన పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాలు వేసిందంట. పుష్పాలు వేసి ఈ మధ్యలో ఈ ఈ ఉసిరికాయలు పెట్టిందంట, రెండు ఉసిరికాయలు. అట్లాగే రెండు పక్కల అట్లాగే పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి మన మధ్యలో పుష్పాలు అవన్నీ వేసి ఈ ఉసిరికాయల్ని అలాగే పెట్టిందంట, పసుపు పూసి కుంకుమ పెట్టి. తర్వాత ఉసిరికి దానిపైన పత్తి చెట్టు నిందంట. అక్కడ పత్తి చెట్టు పత్తి తీసుకొని గుబ్బొత్తిలాగా అట్లా చేసిందంట. చేసి ఆవు నెయ్యి ఆవు నెయ్యి పోయొచ్చు, మనం నువ్వుల నూనె పోయొచ్చు. ఆవు నెయ్యి, నువ్వు నువ్వుల నూనె రెండిటితో పోసి దీపం దీపం పుష్పాలు వేసి దీపం వెలిగించాలా. దీపాలు వెలిగించి ఆమె మహావిష్ణువుకి పూజ చేసి పూజ చేసిందంట, శివుడికి విష్ణువుకి ఆమె దీపాలు వెలిగించేసి హారతి ఇచ్చి దీపాలు ఉసిరికి దీపం వెలిగించి చేసిందంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సంతోషిస్తారని పురాణాల్లో చెప్పబడింది. అసలు కథ ఇది. పాండవులు వెలిగించారు. వాళ్ళకి శివాలయం అరణ్యవాసం చేసేటప్పుడు శివాలయం లేక, ఏ ఆలయాలు లేక, పాపం అరణ్యంలో ఏముంటాయండి, ఏమి లేక అతను ద్రౌపదీదేవికి శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెబితేనే ఆమె ఉసిరికాయ దీపారాధన చేసింది. ఏమన్నా గ్రహ దోషాలున్నా పోతాయి, యుద్ధంలో గెలుస్తారని పురాణాల్లో రాసింది. అందుకే అందుకే అప్పుడు అప్పటి నుంచి అందరూ ఉసిరికి దీపం మొదలుపెట్టారు. ఉసిరికితో దీపం వెలిగించటం కాబట్టి భక్తులు కార్తీక మాసం రోజున ప్రతి ఒక్కరూ ఉసిరికాయ దీపాలు వెలిగించి, అలాగే ఉసిరికి దీపంతో పాటు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం ఇస్తే మంచిది జరుగుతుందన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. పాండవులు కూడా ఇట్లా దీపారాధన చేశారని ఉసిరికాయలతోటి వాళ్ళకి మళ్ళీ రాజ్యం వచ్చిందని రాజ్యం వచ్చిందని అరణ్యవాసం చేసేటప్పుడు మళ్ళీ తిరిగి రాజ్యం వాళ్ళ రాజ్యం వాళ్ళకి వచ్చేస్తుంది. అందుకని ఆయన ఈ ఉసిరికి దీపం ఆనాటి నుంచి ఇప్పుడు కూడా ప్రతి కార్తీక మాసంలో ఉసిరికి చెట్టు కింద ఉసిరికి దీపాలు వెలిగిస్తారు అని చెప్తారు పండితులు, పెద్దలు. పురాణాల్లో కూడా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.